సో బీజేపీ, టీడీపీ, జనసేన కూటమి ఎలా ఉంది? కూటమిలో సర్దుబాట్లు, కూటమిలో సమన్వయం ఏమైనా కనిపిస్తుందా? మీరు లాస్ట్ టైం మాట్లాడారు, ఢిల్లీ నుంచి నాకు ఏదో కొంత సమాచారం ఉంది అని పవన్ కళ్యాణ్ గారి గురించి. సో ఇప్పుడు ఏంటి కూటమి ఎలా అనిపిస్తుంది, సమన్వయం?
నాకున్న సమాచారం ప్రకారం 2027 ఉగాదికి లోకేష్ని చీఫ్ మినిస్టర్ చేయబోతున్నారు.
ఏంటి సార్ చాలా పెద్ద స్టేట్మెంట్ ఇస్తున్నారు.
సో ఢిల్లీలో, నాగ్పూర్లో జరిగినటువంటి డిస్కషన్స్, దాని అవుట్కమ్స్, ప్రధానమంత్రి కానీ ఇంకా మిగిలినటువంటి వాళ్ళు కానీ ఇన్ ప్రిన్సిపల్ అగ్రి అయినట్టు, వారు ఆల్మోస్ట్ ఇదే బెటర్ ప్రపోజిషన్ అని అనుకున్నట్టు, కాబట్టి 2027 ఉగాదిని ముహూర్తంగా పెట్టుకున్నట్టు నాకు అందినటువంటి సమాచారం.
పవన్ కళ్యాణ్ ఏమైపోవాలి?
సో అంటే పవన్ కళ్యాణ్ అనేది అదొక పార్టీ, ఆ పార్టీ ఒక ఐడియాలజీతో ఏర్పడింది అని నేను అనుకోవడంలే. ఎందుకంటే అది చంద్రబాబు నాయుడు కోసం ఏర్పాటు చేయబడిన పార్టీ. చంద్రబాబు నాయుడు యొక్క కళ్ళలో ఆనందం చూసి ఆయన ముఖ్యమంత్రిని చేయాలని ఏర్పడిన పార్టీ అనేది నా భావన.
కానీ లోకేష్ ముఖ్యమంత్రిని చేయడానికి ఏర్పడ్డ పార్టీ కాదు కదా పోనీ.
ఎగ్జాక్ట్లీ. సో ఇప్పుడు ఇక్కడ ఏం జరుగుతుంది, లోకేష్ని ముఖ్యమంత్రి చేయాలనేది ఇంటిలో నుంచి ప్రెషర్ అమితంగా ఉంది. దాన్ని తట్టుకుని నిలబడే పరిస్థితిలో చంద్రబాబు నాయుడు గారు లేరు. అంటే నాకు తెలిసిన సమాచారం చెప్తున్నా.
Yeah yeah yeah
yeah, so లేరు. ఈ పరిస్థితిలో ప్రధానమంత్రి గారిని కలుసుకోవడం, తర్వాత పార్టీని కేంద్ర ప్రభుత్వాన్ని నడిపించే సంస్థని కలుసుకోవటం, అక్కడ చాలా పావులు కదపటం, చాలా రకాలైనటువంటి చర్చలు జరిగాయి. అంత లోతైనటువంటి సమాచారం నేను చెప్పలేను కానీ, but one thing is in principle they have agreed. And ఇంకొక <laughs> విషయం ఏంటంటే చంద్రబాబు నాయుడు కంటే కూడా లోకేష్ బెటర్ కదా అన్న ఫీలింగ్లో కూడా ఉన్నారన్నది.
బీజేపీ వాళ్ళ కాదు సార్, బీజేపీ వాళ్ళకి పవన్ కళ్యాణ్ పైన ఎక్కువ ప్రేమ ఉంటుంది కదా సార్. చంద్రబాబు నాయుడు గారి పైన లేకపోవచ్చు, నేను అగ్రీ చేస్తా, టీడీపీ వాళ్ళు కూడా అగ్రీ చేస్తా దాన్ని. కూటమిని కలిపింది పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ తుఫాన్ అని మోడీ మాట్లాడారు, పవన్ కళ్యాణ్ గురించి చాలా పెద్ద ఎలివేషన్స్ ఇచ్చారు. అటువంటి పవన్ కళ్యాణ్ ప్లేస్లోకి నారా లోకేష్ ఎలా వస్తారు?
ఇప్పుడు 135 సీట్లున్న పార్టీ ముఖ్యమంత్రి అవుతాడు కానీ 20 సీట్లున్న వాడు ముఖ్యమంత్రి అవ్వలేడు కదా.
కాడు. కానీ నెక్స్ట్ టైం కైనా భారతీయ జనతా పార్టీ పవన్ కళ్యాణ్ ప్రొజెక్ట్ చేస్తుంది, పవన్ కళ్యాణ్ ముందు పెడుతుంది.
అవును, ఎలా నెక్స్ట్ టైం అయినా ఇప్పుడు పర్సంటేజ్ ఆఫ్ ఓట్స్ మీరు చూసినప్పుడు 5%, 5.8, తర్వాత 6.8 వచ్చాయి. అలాగే వాళ్ళకి వచ్చినటువంటి సీట్స్ కూడా ఒక కాంబినేషన్లో వచ్చాయి, స్వతంత్రంగా తెచ్చుకోలేరు. అలాంటి సిచ్యువేషన్లో పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ముఖ్యమంత్రి అయిపోతాడు అని మరి వాళ్ళు అనుకున్నారేమో కానీ మాకున్న సమాచారం ప్రకారం బీజేపీ అనుకోలేదు, టీడీపీ అసలు అనుకోలేదు.